ఈ తోటకూర మన గార్డెన్లో నేను హార్వెస్టింగ్ చేశాను ఫ్రెండ్స్. ఎలా ఉంది? బాగుందా? రెండు రకాల ఆకుకూరలు అయితే హార్వెస్టింగ్ చేశాను. ఇది వై ఇది రెడ్, అది వైట్. ఉదయం కూడా హార్వెస్టింగ్ కొంచెం చేశాను నేను. ఇది మళ్ళా ఇప్పుడు హార్వెస్టింగ్ చేశాను. ఎలా ఉంది మన గార్డెన్లోని ఆకుకూరలు? ఈరోజు మీకు కూలర్ డబ్బులో నేను మట్టి కలుపుకునే విధానం చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది కూలర్ పాడైపోయింది, అందుకే ఇది తీసుకున్నాను నేను. ఎరువు అయితే లేదు నా దగ్గర ఇప్పుడు. కిచెన్ కిచెన్ కంపోస్ట్తోనే మనం కొంచెం లేయర్ పద్ధతిలో వేసుకుందాము. ఈ అడుగు భాగాన నేను ఇవి టెంకాయలు ఉంటాయి కదా, కొబ్బరి బొండాలు, అవైతే చిన్న చిన్న పీసులుగా కట్ చేసి నేను ఎండబెట్టాను. ఇందులో పుల్లలు, మన గడ్డి, మన గార్డెన్లో గడ్డి అంతా వచ్చేసినాయి అన్నమాట. అవన్నీ ఒక చోట పెట్టేసి ఇట్లా వేసేస్తున్నాను. అలాగే పాత మట్టిని కూడా నేను కలుపుతున్నాను, ఎరువు అయితే వేయట్లేదు. అలాగే ఒక వంగ మొక్క అయితే నేను పెడతాను. కోతులు ఉంచవు, అయినా సరే నేను ఇష్టంగా ఇష్టంగా నేను పెట్టుకుంటున్నాను అనమాట. నాకు మొక్కలంటే ఇష్టం కాబట్టి. వంగనారు చూసారా, నేను రెండు మొక్కలు తీసుకొని మిగతాది నేను ఊరికి పంపించేస్తాను. అందులో మిరపనారు కూడా ఉంది. మిరపనారు అయితే ఆకుముడత ఎక్కువ వస్తుంది. ఇందులో నేను ఇవి వేస్తున్నాను అనమాట. అరటిపండు తొక్కలు అవన్నీ వేసేసి మొత్తము పాత మట్టినే నేను నింపేస్తాను అనమాట. ఇదంతా పాత మట్టి, ఇందులో కిచెన్ కంపోస్ట్ కూడా ఉన్నది. ఇందులోనే ఇదే నింపుతాను. ఎరువు అయితే వే వేయట్లేదు, నేను ఊరు వెళ్ళినప్పుడు తెచ్చుకోవాలా. పుదీనా పెట్టాను కదా బాటిల్స్. అది ఎండల కాలం అయితే మొత్తం అంతా పోయిందనమాట పుదీనా.
నేను ఇంతవరకు ఇట్లా కలుపుకొని ఇట్లా వీడియో ఎప్పుడు పెట్టలేదు కదా మీకు. వీడియో ఎవరైనా తీసే వాళ్ళు ఉంటే కొంచెం సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే మనం పెట్టచ్చు అనమాట. పాప ఏమో కాలేజీకి వెళ్ళిపోయింది, బాబు కూడా కాలేజీకి వెళ్ళిపోయాడు. పాప హాస్టల్లో వేసాము ఏరు. సో మన పనులు మనమే చేసుకోవాలి. ఇంకా ఇప్పటి నుంచి సాయంత్రం వరకు ఖాళీనే. ఇదంతా పాత మట్టి ఇలా నింపేస్తున్నాను నేను. లేయర్ లేయర్ పద్ధతిలో కిచెన్ కంపోస్ట్ వేసుకుంటా పైకి రావచ్చు, కానీ నేను ఇలాగే పెట్టేస్తున్నాను అనమాట. పాత మట్టి, ఇందులో ఎలాంటి ఎరువులు ఏమీ వేయలేదు నేను. నేతి బీర ఒక ఫ్రెండ్ అయితే నేతి బీర ఇచ్చింది, ఇక్కడ మాకు తెలిసిన ఒక ఆవిడ. దీంట్లో నేతి బీర పెడదాం అనుకుంటున్నాను. ఈ గోతంలో ఉన్న మట్టి అంతా దీంట్లో నింపేస్తాను ఫ్రెండ్స్. ఇవైతే నేతి బీర విత్తనాలు, ఇంకా ఒక మూడు ఉన్నాయి. వేరే చోట నాటుదాంలే అని నేను మధ్యలో నాటేస్తాను. ఇక్కడ ఒకటి, ఇట్లా సైడ్ ఒకటి నాటుతాను, ఇట్లా సైడ్ ఒకటి. ఇది వచ్చేసి సొర, సొర వచ్చేసి అక్కడ నాటేస్తాను. ఇక్కడ వచ్చేసి టమోటా నారు కూడా వేసేస్తున్నాను, విత్తనాలు అవి మొలిసిపోతాయి. మన ఇంట్లోకి వాడుకున్నవే టమోటాలు విత్తనాలు వచ్చినప్పుడు ఇట్లా చల్లేసుకుంటే సరిపోతుంది. ఇందులో మూడైతే నేతి బీర అయితే పెట్టాను. అలాగే కొంచెం పాలకూర కూడా ఉన్నాయి విత్తనాలు. తీగ అనేది పైకి వెళ్ళిపోతుంది కాబట్టి మనం పాలకూర కూడా పెట్టుకోవచ్చు. ఈ పోయిన ఇయర్ కానీ పాలకూరకి ఇందులో కొన్ని ముల్లంగి గింజలు కూడా ఉన్నాయి, వేసేస్తున్నాను. మొలుస్తాయో లేదో తెలియదు. ఈ గ్యాప్ ఎందుకు ఉన్నిచ్చాను అంటే మళ్ళా ఇప్పుడు నేను ఎరువు అయితే కలపలేదు కదా, నువ్వులైతే ఇంట్లో ఉన్నాయండి. ఆ నువ్వులు గానుగలో ఆడిచ్చిన తర్వాత వచ్చే వేస్టేజ్ పిండి ఉంటుంది కదా, ఆ పిండి ఎరువు రెండు కలిపి మళ్ళీ తర్వాత ఇస్తాను అనమాట, తీగ పూత పిందె దశలో వచ్చినప్పుడు. ఎందుకంటే నేను ఎరువు లేదు కాబట్టి ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, ఇప్పుడు దిబ్బలో కొంచెం నెమ్ముగా ఉంటుంది అనమాట ఇప్పుడు తీయడానికి కూడా ఎరువు. అలాగే ఈ సైడ్ వచ్చేసి ఒక వంగ మొలకైతే నేను నాటేస్తాను ఇందులోనే.
ఒకటైతే నాటుతాను. ఇందులో మిరప మొక్క కూడా వచ్చేసాయి. ఇక్కడ ఈ సైడ్ అయితే పెట్టేస్తాను, ఎందుకంటే ఇట్లా వాలిపోతుంది కదా, ఒకవేళ మొక్క వచ్చినా కూడా ఇప్పుడు ఏ ప్రాబ్లం ఉండదన్నమాట. ఈ మూల వచ్చేసి మిరప పెట్టేస్తున్నాను, ఇట్లా పెట్టేసాను ఫ్రెండ్స్. సిమెంట్ లేకుండా నేను మడులు పెట్టిన దాంట్లో ఒకతూరు మీకు చూపిస్తాను. అది మడు వాటిలో ఉన్న మొక్కలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూపిస్తాను. చూసారా ఎలా ఉన్నాయి. ఉదయమే నేను ఆకంతా హార్వెస్టింగ్ చేశాను, మా పక్కింటి వాళ్ళకి ఇచ్చాను. ఇది ఈ ఆకంతా ఉదయమే హార్వెస్టింగ్, కానీ వీడియో అయితే నేను తీయలేదు. చూసారా మొత్తం ఇలా చెప్పేసాను. ఇందులో దొండ పాదు కూడా ఉంది చూడండి. వంకాయలు కూడా కొన్ని వచ్చాయి, మొన్న వీడియో తీయలేదు కదా హార్వెస్టింగ్ వీడియో. కట్ చేసినాక మీకు చూపించాను. ఇందులో బీర ఉంది, సొర అయితే పెట్టాను కానీ పాడైపోయింది అండి. ఇది ఇక్కడ ఒకటి ఉంది సొర. సొర ఇలా తీగ జాతి మొక్కలకు ఇట్లా ఉండాలన్నమాట. సిమెంట్ లేకుండా నేను పెట్టుకున్న మడి బీర తీగ చూసారా ఇప్పుడు ఇలా ఉన్నాయి. ఇలా దీనికి అలిచ్చేస్తున్నాను, దొండ తీగ కూడా అలిచ్చేస్తున్నాను. ఏమి కొట్టకు చూసారా మిరప మొక్క ఎలా ఆకు ముడత వస్తుంది. పుల్లటి మజ్జిగ అలాంటివి మనం స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఇందులో కూడా వంగనార అయితే ఉండాలి. ఇందులో కాకర కూడా వస్తుంది చూసారా, కాకర ఇట్లా తీగ జాతి ఇవి మనం ఎన్ని మొక్కలైనా పెట్టుకోవచ్చు ఇట్లా బాక్స్ లాగా కట్టుకొని. మట్టి అనేది రాలా చూడండి, రాదండి మట్టి అయితే రాదు. ఇందులో కూడా వంగనారు ఉంది. ఇదంతా పొలానికి పంపించేస్తాను. ఇదైతే చెట్టు చిక్కుడు విత్తనాలు మార్నింగే నానబెట్టాను, ఇక్కడే ఏడన్నా కుండీలలో వేద్దాము అని. నేల అయితే కోళ్ళు అయితే అసలు ఉంచండి. ఇది కూడా చెట్టు చిక్కుడు. ఇంకా ఆకుకూర ఉంది, తెంపుతూ ఉంటే ఉంది ఆకుకూర. దొండ తీగ మొత్తం ఇలా అల్లుకుపోతుంది. గార్డెనింగ్ కూడా మొత్తం శుభ్రం చేయాలండి గార్డెన్ అంతా. ఈ దొండకాయలు అయితే దోమలు కుడుతుండాయి, కుట్టిన చోట కాయ అయితే సరిగా రావట్లేదు అనమాట పిండి, అందుకే కాయలు కనిపించట్లేదు. చూసారా ఇట్లా హోల్ పెట్టేస్తుంది. ఇలా బ్లాక్గా అయిపోతూ ఉండదు కాయ. ఇట్లా ఇంతకుముందే తీసేసాను నేను. మూడు కాయలు అయితే ఇలా అయిపోయినాయి. ఇంతకుముందు కూడా ఒక కాయ ఎట్లానే అయిపోయింటే అది అక్కడ ఉంది చూసారా, నేల తీసేసాను. అట్లా సైడ్ ఉంది. కాయలు అయితే వస్తున్నాయి. ఈ దోమలు ఉండిన దానివల్ల ఇలా అయిపోతున్నాయి అన్నమాట. పూత పిండి అయితే బాగానే వస్తున్నాయి. మూడిట్లో పెట్టానండి. ఇందులో వచ్చేసి విత్తనంతో పెట్టాను దొండ చెట్టు. ఇంకా కాయలు అయితే రాలేదు. మనం విత్తనంతో పెట్టినప్పుడు చాలా టైం తీసుకుంటా ఉంది దొండ రావడానికి కాయలు. కానీ తీగ పెట్టినప్పుడు చాలా తొందరగా వచ్చేస్తుంది అన్నమాట. ఇందులో కూడా పెట్టాను ఈ మూడిట్లోనూ ఇదే. Okay friends, bye.